పడినప్పుడు ఖచ్చితంగా వ్యక్తిగతంగా బహిరంగంగా ఇవాళ ఈ వేదికగా మీకు క్షమాపణ చెప్తున్నా. మీరు పడిన ఇబ్బందికి మరీ మరీ క్షమించమని కూడా కోరుతున్నా. ఇది మా బాధ్యత అని భావిస్తున్నా.
ఇక్కడ ఏం జరిగిందంటే, ఇక్కడ మీకు ఆ వార్త చదివి వినిపిస్తాను చూడండి. Hats off BRK news, hero Srikanth మీద తప్పుడు వార్త, బహిరంగంగా క్షమాపణ. హీరో శ్రీకాంత్ రేవ్ పార్టీలో పాల్గొన్నారంటూ వార్తా ప్రసారం చేశారు. అది నిజం కాదని తేలింది. తప్పు చేశామని తెలిసి హీరో శ్రీకాంత్కి బహిరంగ క్షమాపణ చెప్పారు. ఇది కొంతమందికి చిన్న అంశంగా కనిపించవచ్చు, కానీ గత 10 ఏళ్లుగా తెలుగు మీడియా తెరల మీద విద్వేషం, విభజన, భజన, చెంచాగిరి వార్తలు రాజ్యమేలుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఈ మాత్రం ప్రయత్నం గొప్పగా భావించాల్సిందే. జూన్ 4 తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక మెయిన్ స్ట్రీమ్తో పాటు డిజిటల్ మీడియాలోనూ వాస్తవ వార్తలు ప్రసారం కావాలి అనేది ఒక సోదరుడు పెట్టిన కామెంటు. ఏం జరిగిందంటే, బెంగళూరులో rave party జరిగింది. ఆ రేవ్ పార్టీకి సంబంధించి శ్రీకాంత్, హేమ, జానీ మాస్టర్ పట్టుబడ్డాడు. అతను ఓకే అన్నట్టుంది, అతని నుంచి ఎలాంటి రియాక్షన్ రాలేదు. హేమ ఏం చేసిందంటే, పట్టుబడి నేను అక్కడ లేను వేరే దగ్గర ఉన్నానని చెప్పి ఫోటో పెట్టడము తీవ్రమైన విమర్శకు దారితీసింది. శ్రీకాంత్ మాత్రం నేను మా ఇంట్లో ఉన్నా కావాలని చూసుకోండి, నేను ఇలాంటి పార్టీలకు అస్సలు పోను, నాకు ఈ డిజిటల్ మీడియా నన్ను ఒకసారి చంపేసింది, ఆ తర్వాత నన్ను ఇంకోసారి నా పెళ్ళానికి నాకు విడాకులు ఇచ్చేసింది, ఇలాంటివన్నిటినీ నేను ఫేస్ చేస్తూ వస్తున్నాను అని చెప్పేసి ఆయన రియాక్ట్ అయిన పరిస్థితి ఉంది. ఇప్పుడు దీని ఇదే వార్తని ప్రసారం చేసిన బీఆర్కే న్యూస్ లాంటి ఈ సంస్థకి సంబంధించి ఈయన పేరేం పేరంటే రాజేంద్ర గారు. ఈయన నాకు మహా న్యూస్లో బాగా పరిచయం. ఈయన ఒక తెనాలి వాస్తవ్యుడైన సీనియర్ జర్నలిస్టు. ఈయనకి కొన్ని విలువలు ఉన్న మాట వాస్తవం. ఒక్కోసారి చాలా ఆవేశంతో ఆర్ద్రతగా కొన్ని కొన్ని ప్రసంగాలు ఆయన ఇవ్వడము ఇలాంటివన్నీ జరిగినాయి. అయితే ఇక్కడ ఈ వార్తకి సంబంధించి మన సోదరుడు ఒకరు పెట్టిన దాన్ని ఇంకా చాలా ఇవి వచ్చినాయి రియాక్షన్స్. కావాలని చూడండి. హీరో శ్రీకాంత్ తప్పు జరిగిన క్షమించడాన్ని వివరణిస్తే శ్రీకాంత్ జరిగిన డ్యామేజ్కి ఎవరు బాధ్యులు? ఇప్పుడు అసలు తెలుగు మీడియాకి ఇలాంటి భావదారిద్ర్యం దిగజారుతనానికి ఆద్యులు ఈనాడు, ఏబిఎన్, TV5 లాంటి మీడియా ఛానళ్ళు. ఇవి ఈయన పాపం TV5లో కూడా పనిచేశాడు. ఇవి ఏమి ప్రచారం చేసినా ఎవరేం పీకలేరన్న ఒక అభిప్రాయం బాగా పెరిగిపోతుంది. మేము చేస్తే ఏం పీకుతారనే ధ్యాసలో యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ అంతకన్నా దిగజారి ప్రవర్తిస్తున్నాయి. ఇది ఈ రాష్ట్రానికి, రాష్ట్రాభివృద్ధికి, రాష్ట్ర ప్రజల భవిష్యత్తుకి పెద్ద అడ్డంగా మారుతున్నాయి. వీళ్ళ వికృత చేష్టలకు రాసే వార్తకు ఫుల్ స్టాప్ పడకపోతే తప్పుడు వార్తలు వ్యక్తిత్వ హననానికి పాల్పడే అన్ని మీడియా హౌసులకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు పూర్తిగా బహిష్కరించాలి. అప్పుడే ఈ రాష్ట్రం బాగుపడుతుంది. ఇది ఒక సీనియర్ మీడియా వాడిగా నా అభిప్రాయము. ఇంకా నిజాయితీగా రిపోర్ట్ చేసి నిజాల్ని పంచే వ్యక్తులు జర్నలిస్టులు ఉన్నారు కాబట్టే ఈ మాత్రం విలువనిస్తున్నారు ప్రజలు. కులాన్ని, మతాన్ని, పార్టీని బట్టి వ్యక్తుల మీద, రాజకీయ నాయకుల మీద, మీ పార్టీల మీద వార్తలు వండివార్చి ఎవరైనా ప్రజలు బహిష్కరించాల్సిందే. అప్పుడే ఈ ప్రజలు రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. దీనికి సంబంధించి ఈ ట్రోలింగ్, అదే ఈ వార్త పెట్టిన జర్నలిస్ట్ ఎంఎన్ఆర్ అనే వ్యక్తి ఇంకొక ఏదో కామెంట్ చేశాడు, చూపిస్తూ ఉండండి. రెడ్డి సగం, జమిలి రెడ్డి సగం ఓకే అని మెసేజ్ పెట్టాడు. ఇకపోతే జమిలి రెడ్డి నిజం ఏమన్నారు, కొంతమంది అత్యుత్సాహం, ఓవర్ యాక్షన్ వల్ల మొత్తం మీడియా ఫోర్త్ ఎస్టేట్ జర్నలిస్టుల విలువ తగ్గిపోతుంది. అసలు ప్రాధికార సంస్థలైన Broadcasting Regulatory Authorities of India, Press Trust of India, కేంద్ర ప్రచార శాఖలో ఉన్న మీడియా కంట్రోల్ యూనిట్స్ గత 10 ఏళ్లుగా నిమ్మకి నీరెత్తినట్టుగా ఏమీ పట్టించుకోకపోవడానికి కారణం ఒక విధంగా కేంద్ర ప్రభుత్వం, రెండు కొన్ని సీరియస్ మ్యాటర్స్లో సుమోటోగా తీసుకోవాల్సిన న్యాయ వ్యవస్థ కూడా సీరియస్గా పట్టించుకోవడం లేదని నాలాంటి వారి ఆవేదన తప్ప ఇంకేం లేదు అని. ఇంకొక అతను టీడీపీ వాళ్ళదే ఈ ఛానల్ కూడా, బోళ్ళ శివరామకృష్ణది అని చెప్పి. ఆ తర్వాత దీనికి కూడా మన వాడు ఏవో పెట్టాడు, Pramod M okay but this gesture is nice, okay journalist MNR exactly అని మెసేజ్ పెట్టారు. ఓవరాల్గా చూస్తే ఈ సోషల్ మీడియాలో ఇప్పుడు ఏం గొడవ అంటే, ఒక వార్త లేని దాన్ని ఉన్నట్టు ఇవ్వడము అనేది కరెక్ట్ కాదు అనేది అసలు మ్యాటరు. అందుకోసమే ఈ వీడియో ఆయన చేసి బహిరంగ క్షమాపణ చెప్పాడు. ఇలాంటి జర్నలిస్టులు నిజంగా చెప్పాలంటే ఆయనకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. అరుదు, తప్పైతే తప్పని దాన్ని తీసేసాం మేము అని చెప్పడం అనేది నిజంగా హృద్యమైన విషయం. సోషల్ మీడియా వచ్చాక మరీ నాన్ జర్నలిస్టిక్ వాల్యూస్తో చాలా డిజిటల్ మీడియా సంస్థలు పెట్టరేగిపోయి చెలరేగిపోయి వార్త ఏది వార్త ఏది కాదు, దేని హైలైట్ చేయాలి దేని హైలైట్ చేయొద్దు అనే ఒకానొక నియమావళిని పూర్తిగా పాటించకుండా ఎవడి పాటికి వాడు ఏది పడితే అది వార్తగా చలామణి చేసేయడం. నిన్న మొన్న ఎక్కడో చందు పవిత్ర అనే ఒకానొక వివాహేతర సంబంధం పెట్టుకున్న ఇద్దరు మృతి మీద చాలా భారీ ఎత్తున వార్తను ప్రసారం చేస్తున్నాయి ప్రముఖ డిజిటల్ మీడియా సంస్థలు. అరే బాబు, అదేమన్నా తాజ్మహల్ వాళ్ళిద్దరూ సహజీవనం చేసింది ఇక్కడే అని చెప్పి మీరు చూపిస్తారు అనే ఒకానొక యాంగిల్లో భయంకరమైన ట్రోలింగ్ నడిచింది. ఈ క్రమంలో వాళ్ళు దాన్ని సమర్థించుకున్నారు, మేము చెప్పిన వార్త ఒకటి, ట్రోల్ అవుతుంది వేరే అని చెప్పి. నిజానికైతే ఇలాంటి వ్యక్తులు అవునన్నా కాదన్నా, అది టీడీపీ ఛానల్ అయినా, ఆయన టీడీపీకి సంబంధించిన ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి అయినా కానీ బహిరంగ క్షమాపణ చెప్పాను, చెప్తున్నాను అన్నాడు చూసారా, ఒక తప్పుడు వార్తగా. అది hats off, hats off sir Rajendra గారు.